అమ్మయ్యా. ఈరోజు కూడా మొదలైంది నిన్నటిలాగానే మొన్నటిలాగానే. అవును, రోజు ఒక కొత్తదనం ఉంటుందని అంటారు కదా, నాకైతే ఏ కొత్తదనం కనిపించట్లేదు. అవును, మీకు తెలుసా, నేను ఈరోజు ఒక కొత్త పని చేద్దాం అనుకున్నాను. ఏం లేదండి, ఖాళీగా కూర్చుందామని అనుకుంటున్నాను. ఏంటో. చూస్తుంటే జీవితం అలా అయిపోతుందని అనిపిస్తుంది. అయినా చిన్నప్పుడు పెద్దయ్యాక ఏం చేస్తామో, ఎలా అంటే ఎలా ఉంటుందో భవిష్యత్తు అని అనేక ఆలోచనలు కలలు కనేటోళ్ళం. కానీ ఇప్పుడు పెద్దయినా కూడా <laughs> చిన్నప్పుడు చూసిన కలలు ఏమయ్యాయి అని ఆలోచిస్తున్నా. అయినా అప్పుడప్పుడు అనిపిస్తుంది, నిజంగా మనం బతుకుతున్నామా లేదా జీవితం అలా గడిపేస్తున్నామా అని. రోజులు మారుతున్నాయి తప్ప జీవితంలో ఏ మార్పులు రావట్లేదు. ఏంటో ఏమో జీవితం. ఈ పుస్తకాల్లో ఎన్నో గొప్ప విషయాలు ఉంటాయి, కానీ మనం వాటిని చదివే తీరిక ఓపిక మనకెక్కడిది? ఎప్పుడు చూసినా సెల్ పట్టుకోవడమేనా? ఇట్లా పడితే సెల్లు టింగ్ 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 అని చూసుడు. మనకు కావాల్సిన ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ అంతే. చూడమే, ఫోన్ చూడమే తప్ప ఏమన్నా చేసేది ఉందా? సరే, వాట్సాప్ ఓపెన్ చేద్దాం ఒకసారి. ఓ.
సోషల్ మీడియా చూస్తుంటే, ఆ స్టేటస్లు చూస్తుంటే, అబ్బా జీవితం ఎంత ఆనందంగా ఉన్నదిరా బాబు వీళ్ళది అని స్టేటస్లో ఆనందంగా కనిపిస్తుంది. కానీ రియల్గా వాళ్ళ జీవితం అలానే ఉంటుందా? హ్యాపీగా నటిస్తున్నారా? ఎవరికి తెలుసు? అయినా జీవితం అంటే ఇదే కదా. మంచి, చెడు, బాధ, దుఃఖం, కోపం, ఆనందం, సంతోషం అన్నీ కలిస్తేనే జీవితం. ఏందో అయినా చెప్పలేము, రోజు ఒకేలా ఉంటుందా? రేపు ఏదో కొత్తదనం, ఏదో ఒక మార్పు రావచ్చు, ఏదైనా సంథింగ్ బిగ్ బిగ్ థింగ్ మన జీవితంలో జరగవచ్చు, చెప్పలేం కదా. చెమట, నిమిషం కరెంట్ లేకపోతే చెమట, అట్లా అలవాటు పడిపోయినాం మనం ఫ్యాన్ గాలికి. ఏదేమైనా జీవితం సాగిపోతూనే ఉండాలి. ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా జీవితం సాగిపోతూనే ఉండాలి. దేనికి భయపడకూడదు, అన్నిటినీ అధిగమించాలి. అదే మానవ జీవితం. సరే, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. <laughs>